ఎన్టీఆర్ జిల్లా ఏ కొండూరులో తీవ్ర విషాదం నెలకొంది. స్థానిక వేంపాటి పాపారావు లావణ్య కుమార్తె వేంపాటి మధుమిత అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. కాగా మృతికి ప్రేమ విఫల్యమై కారణమంటున్నారు పోలీసులు. మధుమిత ప్రతాపల మధ్య ప్రేమ విఫలమైన కారణంగానే తమ కుమార్తె హత్యకు గురైందంటూ ఆమె తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతాప్ కుటుంబ సభ్యులు హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారని వాపోయారు.
వెంపాటి లావణ్య, మాది పాతకొండూరు, మేము ఉండేది తిరువూరులో. అయితే మా పాప చిన్న వర్క్ మీద హైదరాబాద్ వెళ్తూ వస్తూ ఉంది. అయితే నిన్న ఏం జరిగిందంటే, మామూలుగా వాడు దేనికి వచ్చిండో మరి ఎట్లా వచ్చాడో, ప్రతాప్ అనే అతను
ప్రతాప్ అనే అతను.
తెల్లారుపల్లికి చెందిన మల్లిపోగు ప్రతాప్.
వచ్చాడు, ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చేసి గబగబ పిల్లను చేపట్టుకొని లేకపోతే నేను అడ్డుపోయాను. అడ్డుపోతే నన్ను కూడా నెట్టేశాడు. ఎవరో ఏంటని చెప్పేసి మా వారి ఇంట్లో లేరు అప్పుడు.
రాత్రి అని చెప్పు, రాత్రి అని చెప్పు, రాత్రి జరిగింది.
రాత్రి 5 గంటలప్పుడు. నిన్న ఎన్ని గంటలకు వెళ్ళిందో
ఏ సమయం?
5 గంటలప్పుడు నిన్న సాయంత్రం
5 గంటల సమయంలో.
ఇప్పుడు వచ్చి నెట్టేసి తీసుకెళ్ళిపోయాడు దౌర్జన్యం చేసి.
తీసుకెళ్ళి
తెల్లారిపోతున్న.
తీసుకెళ్ళిన తర్వాత మీరు ఏమైనా కాల్ చేశారు అతనికి?
తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళ విస్సన్నపేట తీసుకెళ్ళాడంట. విస్సన్నపేట నుంచి మళ్ళీ తెల్లారిపల్లి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర తీసుకెళ్ళాడంట. మరి అక్కడ ఏ వాగ్వాదం దగ్గర తిరిగి తర్వాత మళ్ళీ మా అత్తగారి ఇంటికి తీసుకొచ్చారంట. తీసుకొచ్చి అప్పచెప్పి మళ్ళీ ముందు అక్కడ దాంట్లో పెడదామని చెప్పి బెనర్జీ గారు అనే కానిస్టేబుల్ గారు తీసుకెళ్ళమంటే పంపించేసాం.
మీరు కంప్లైంట్ ఏమి ఇచ్చారు స్టేషన్లో?
ఇంకా కంప్లైంట్ ఇవ్వలేదు, కంప్లైంట్ రాస్తున్నాం. కంప్లైంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.